వెయ్యి వందల పది కోట్లు నేను చెప్పానుగా ఐదు వేల కోట్లు ఎలా కొండగలం వాడిని లేపేస్తేనే ఇక్కడి నుంచి డబ్బుతో తప్పించుకోగలం ఐ యు రెడీ ఆంటో నేను ఏసీ మిస్టర్ చంద్ర మాట్లాడుతున్నాోనికి ఫోన్ ఇవ్వండి సార్ నువ్వు నేను

నీ చేత తనం వల్ల ఇలా జరిగిందని ఫ్రెండ్స్ కి మెసేజ్ పెట్టమంటావా ప్లీజ్ స్పాట్ కి లేట్ గా వచ్చి నేనే మాట్లాడతాను అంటే ఎలా రాజేష్ సార్ న్యాయమా చెప్పండి లాస్ట్ వాళ్ళతో చెప్పండి నాతో మీరు మాత్రమే మాట్లాడాలి వైజాగ్ లోని మద్దరపాలెం ప్రాంతం సమీపంలో ఉన్నా

గుర్తుంది కదా కాదు ప్రభా ఏసీ నా పరువు తీసాడు టెన్షన్ గా ఉన్నాను సరే వదిలే కాలం కలిసి రాకపోతే తాడే పావై కొరుస్తుంది ఈ మాత్రానికి ఫీల్ అయితే ఎలా చెప్పు నువ్వు ఏయ్ కానీ ఆ వీడియోలో ఇంచెక్క బలే ఆడుకున్నావయ్యా ఏ నువ్వు వెళ్ళవయ్యా స్వామి చెప్పిన మాట వినకపోవడం సరే సార్ నువ్వే ఉంచుకోండి మొత్తం ఈ ప్లేస్ అంతా శుభ్రం చేసి ఎంపీ బుల్స్ అన్నింటినీ అయ్యా మీరు మాత్రం బాత్రూమ్ కొంచెం కిందకి షూట్ చేసి ఉండాలి తప్పించుకున్నావు గాయం పెద్దదిగా లేదు ఇకపై నేను చెప్పినట్టు వినలేదు పెద్దదవుద్ది గాయం రామచంద్ర మాట్లాడుతున్నాను మే ఇరవై ఒకటో తారీఖున రాధా గ్యాంగ్ తో చేయించబోతున్నాను డబ్బుతో వాళ్ళు బయటికి రాగానే ఎన్కౌంటర్ చేసి డబ్బులు పంచుకుందాం ద్రోహి ద్రోహి నేను వెరీ పప్పని కాదురా అంతా రికార్డ్ చేసే ఉంటాను బయటకు వెళ్ళక పండి లోపలుండేవాడిని లేపేయచ్చు ఎవిడెన్స్ లేపాను నీ ఒరిజినల్ ప్లాన్ ఏంటో చెప్పు ఇస్తాను స్మార్ట్ ప్లాన్ చెప్పు ఈ బ్యాంక్ ఎన్నో వేల కోట్లు దాగి ఉన్న నిధి దాన్ని పొందడానికి టైం పడుతుంది అంతవరకు ప్రశాంతంగా ఓర్పుగా నేను చెప్పినట్టు చెయ్యి నెక్స్ట్ ఈ బ్యాంక్ సంబంధం లేని వస్తువు ఏదైనా లోపల చూడు వెళ్ళు మార్చేయండి బ్యాంకు దోపిడీ దుండగుల నాయకుడి వాయిస్ లీక్ అయింది బ్యాంకు దోపిడీ దుండగుల నాయకుడి వాయిస్ లీక్ అయింది ఈ గొంతుని గుర్తుపట్టిన వారు ఎనిమిది నాలుగు ఎనిమిది తొమ్మిది ఏడు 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 ఐదు ఐదు నాలుగు అనే నంబర్ ని సంప్రదించండి ఎవరు గొంతుది ఇది వాయిస్ ఎక్కడ ఉంది కదా ఎలా నువ్వు విన్నావా నేను విన్నాను ఎవరు వాయిస్ తో తెలిసిందా हिट बु बी हिट बायूथ क्रिमिनल जैक्सन यस सर దోచుకోవడానికి వచ్చిన మైకిల్ జాక్సన్ వాయిస్ ఆట పట్టించిన దోపిడిదారులు మైకిల్ జాక్సన్ లా నాట్యం చేసి ప్రజలు పోలీసుల మీద మేం వర్షం చూపిస్తున్నారు ఏమీ పని చేయకూడదు కలెక్ట్ చేయండి వెయిట్ చేయండి వెళ్ళండి ఆర్డిస్ కలెక్ట్ చేయండి కమిషనర్కి తప్ప ఇంకా ఎవరికి రిపోర్ట్ చేయకూడదు స్టార్ట్ చేయండి